వాడు ఆ స్వామివారి కీర్తనని వాడి ఇష్టం వచ్చినట్టుగా చేసేసి నేను తిరుమల వస్తానంటే దాని అర్థం ఏంటంటే సవాలే కదా కదా. భగవంతుణ్ణి ఎలా కీర్తించాలో ఒక విధానం ఉంది, ఒక విధానం. ఆ విధానాన్ని మనం గౌరవించాలి. ఇప్పుడు వెస్టర్న్ ట్యూన్ పాడడం, వెస్టర్న్ సాంగ్స్ వెస్టర్న్ దేశాల్లో ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మన ప్రభుపాద వారు ప్రారంభించి వాళ్ళకి ఈ భక్తి మార్గం అలవాటు అవ్వడానికి any tune you can sing అన్నారు. కానీ ఇక్కడ మనకు పద్ధతి, మన భారతీయులు ఇక్కడ ఒక విధానం ఉంది కదా, దాన్ని గౌరవించాలిగా. నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా.